Mithuna Rashi. ఈ Mithuna Rashi వారికి మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ మల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ఈ Mithuna Rashi వారికి ఆదాయం పద్నాలుగు ఉందండి, చాలా బాగుందన్నమాట. అయితే ఈ యొక్క Mithuna Rashi వారికి మొన్నటిదాకా పాపం గురుడు వ్యయ స్థితిలో ఉన్నాడు. దానివల్ల చాలామందికి, అంటే అందరికీ ఉండదు, వ్యక్తిగత జాతకాలను బట్టి ఉంటుంది, చాలామందికి పోలీస్ స్టేషన్ గొడవలు, కోర్టు గొడవలు ఇలాంటివన్నీ కూడా జరిగినాయి. ఇప్పుడు Mithuna Rashi వారు ఈ మే నెలలో విదేశాలకు వెళ్ళడము, ఆ తర్వాత ఆ విదేశ యాత్రలు, దేవాలయాలు ఇలాంటివన్నీ కూడా తిరిగి వస్తూ ఉంటారు. సింగపూర్, థాయిలాండ్ ఇలాంటి దేశాలు అన్నీ కూడా ఎక్స్కర్షన్ లాగా వెళ్ళి రావడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే Mithuna Rashi వారికి ఈ యొక్క బుధుడు అధిపతి అయినటువంటి ఆ బుధుడు మే నెలలో మనకి మీన, మేష, వృషభ రాశి సంచారాల వల్ల మనకి ఈ కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ అనేటటువంటిది ఉంటుంది. అంటే మీరు చెప్పేది ఒకటైతే అర్థమయ్యేది అవతల వాళ్ళకి ఇంకొకటిగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారో క్లారిటీ అనేటటువంటిది అవతల వాళ్ళకు ఉండదు, మీరు కరెక్ట్గానే చెప్తారు. కాబట్టి ఈ ముఖ్యంగా మనకి ఈ బుధుడు మేషరాశి సంచారం జరుగుతున్నప్పుడు ఈ మీనరాశిలో నేచ కాబట్టి ఈ ఈ విధమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఈ యొక్క విద్యార్థులు కూడా చదువులో చాలా డల్ అవుతారన్నమాట. అందువలన ఈ జన్మరాశిలోకి గురుడు వస్తున్నాడండి వ్యయం నుంచి. కంపేర్ చేసుకుంటే ఏప్రిల్ నెల కంటే కూడా ఈ నెల కొంచెం బాగుంది అని మనం చెప్పచ్చు. ఇక ఆదాయాలు బాగా ఉంటుంది. అయితే ఖర్చులు మాత్రం చాలా తక్కువ ఖర్చు పెడతారు. గతంలో మీ ఖర్చులు చాలా అధికంగా ఉండేవి. కాబట్టి ఇందులో కొంతమంది బాగా ఆదాయం ఉండి కూడా ఖర్చు పెట్టలేనటువంటి వాళ్ళు, ఖర్చు పెట్టనటువంటి వాళ్ళు మీరు మనుధర్మశాస్త్రం ప్రకారం టెన్ పర్సెంట్ పేదవాళ్ళకి దాన ధర్మాలు చేయాల్సిందే. చేయకపోతే ఆ గ్రహం ఏమి కూడా ముందుకు వెళ్ళదనమాట. కాబట్టి ఈ యొక్క మిథున రాశిలో ఉన్నటువంటి రైతులు ఉన్నారు. ఆ రైతుల యొక్క పరిస్థితి మరి బాగుంటుంది. వాళ్ళు వ్యవసాయం ప్రొడక్ట్స్, ఆ తర్వాత వెటనరీ ప్రొడక్ట్స్ వ్యాపారాలు చాలా బాగుంటాయి. పొలాల్లో మంచి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ ఇలాంటి పంటలన్నీ కూడా వేయడం ద్వారా మనకి అధికమైనటువంటి ఫలసాయం రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ముఖ్యంగా మనకి వీళ్ళు ఫారెన్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏమంటే మాకు ఉద్యోగాలు రావట్లేదండి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి కాస్త రిలీఫ్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే విదేశాల్లో ఎక్కడా కూడా మీకు ఇప్పుడు బాగుండలేదు పరిస్థితి. ఈ యొక్క కేతువు కూడా మొన్నటిదాకా మిమ్మల్ని ఏడిపించుకు తినేశాడు ఈ Mithuna Rashi వాళ్ళని, అర్ధాష్టమ కేతువు. మరి ఆ కేతువు కూడా మీకు చక్కగా సింహరాశిలోకి రావడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు గోచరిస్తున్నాయి. కాబట్టి చిన్న చిన్న సినిమాలు తీసేటటువంటి వాళ్ళు కూడా, కళాకారులు వీళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళడము, వాళ్ళకి సన్మాన సత్కార సభలు జరగడము ఇవన్నీ కూడా జరుగుతాయి. కాకపోతే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఏ వృత్తినైతే పట్టుకున్నారో ఆ వృత్తిని కన్సిస్టెంట్గా వదలకుండా పట్టుకోవడము, దానికి లాభాలు వచ్చినా రాకపోయినా మనము కొంచెం స్థిరత్వము అనేటటువంటిది అలా కొన్ని ప్రిన్సిపల్స్ మీరు పెట్టుకోవాలి. అలాగే ఉద్యోగస్తులకి ఆ ప్రాబ్లం ఉండదు కాబట్టి ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు వాళ్ళకి టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా టైంకి వచ్చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ యొక్క మనకి ఈ ప్రైవేట్ ఉద్యోగస్తులకి వాళ్ళ ఉద్యోగ విషయాల్లో ఆదాయము ఇవన్నీ కూడా మంచిగా ఉంటాయి. యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించి మీకు ప్రమోషన్స్ ఇవ్వడం జరుగుతాయి. అయితే ఈ Mithuna Rashi వారికి ముఖ్యంగా మనకి కష్టానికి ఎక్కువ శ్రమ పడలేని విధంగా ఈ Mithuna Rashi ఆడవాళ్ళు ఉంటారు. మగవాళ్ళు ఎలాగో తప్పదు కష్టపడడం, కాబట్టి ఏసీ లేకపోతే ఉండలేకపోవడం, లేకపోతే ఏసీ లేకపోతే పని చేయలేకపోవడం, ఇలా కొన్ని కొన్ని విషయాల్లో ఆడవాళ్ళు కాంప్రమైజ్ అవ్వడం అనేటటువంటిది ఉండదు. కాబట్టి మగవాళ్ళు ఈ వృత్తి వ్యాపార వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి చాలా అద్భుతంగా వీళ్ళకి ఉంటుంది. కిరాణా వ్యాపారము, హాస్టల్స్, బట్టల వ్యాపారము, వన్ గ్రామ్ గోల్డ్, తర్వాత ఈ యొక్క వెజ్ ప్రొడక్ట్స్, కూరగాయల ఆర్గానిక్ వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కూలీ నాలీ పని చేసుకునే దగ్గర నుంచి అత్యధికమైనటువంటి పెద్ద పోస్టుల్లో చేసుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క Mithuna Rashi వారికి ఉత్తమ ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి, ట్రాన్స్ఫర్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క ఆలోచన విధానంలో ఉగ్రత తగ్గి కాస్త పనికి అంకితమయ్యే విధంగా మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే మీకు ఈ యొక్క బుధుడు నేచపట్టడము, కుజుడు స్తంభనం అవ్వడము, నేచపట్టినటువంటి కుజుడు మీకు ధనస్థానంలో ఉండడం వల్ల మీరు పనులు చేస్తారు, కానీ మీకు ఏమవుతుందంటే జీతభత్యాలు అనేటటువంటివి మీరు ఆశించనంతగా ఈ యొక్క వ్యాపారస్తులకి ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం అనేటటువంటిది ఉంటుంది. అయితే ఈ Mithuna Rashi వారందరికీ కూడా చాలామందికి ముఖ్యంగా వీరికి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేటటువంటి వాళ్ళు పరిచయం అవడము, ఆ తర్వాత తప్పుడు సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళు పరిచయం అవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అందువలన అటువంటి దానికి వెళ్లకుండా మీరు ముందుకు వెళ్ళాలి. అలాగే మంచి వాళ్ళని నమ్మకుండా చెడుని ఎక్కువ ఆకర్షిస్తూ ఉంటుంది ఈ రాశి. అందువలన దానికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వడానికి, మీకు ప్రభావితం అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి షార్ట్ కట్ మెథడ్స్లో వెళ్లకుండా మనము స్టాండర్డ్గా మనం ఒక పని చేసుకోవాలి అనేటటువంటి ధోరణితో మీరు ముందుకు వెళ్ళాలి. మీరు చేసేటటువంటి యాటిట్యూడ్ వల్ల మీ యొక్క బంధువర్గంలో అసంతృప్తి అనేటటువంటిది, మిత్రవర్గంలో అసంతృప్తి అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు రావాల్సినటువంటి ఆస్తి స్థిరాస్తుల విషయాల్లో మీరు జాగ్రత్త పడడము, ఆ తర్వాత బలవంతాన్ని మీ తల్లిదండ్రుల దగ్గర నుంచి తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా ఈ నెలలో జరగడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా రోగాల దగ్గరికి వచ్చేసరికి మీకు ఈ మోకాళ్ళ నొప్పులు, మైగ్రేన్ తలపోట్లు ఇలాంటివన్నీ కూడా వస్తాయి. అయినప్పటికీ కూడా ప్రతిరోజు కూడా చాలామంది రోగాలు ఉన్నప్పటికీ కూడా చికెన్ బిర్యానీ లేనిదే మీకు అన్నం దిగదు. కాబట్టి సఫిషియంట్ నిద్ర, సఫిషియంట్ ఈ యొక్క తిండి ఇవన్నీ కూడా పుష్కలంగా మీకు ఉంటాయి. మృష్టాన్న భోజనాలు మీకు మిగులుతాయి. ఆ తర్వాత బంధుమిత్రులతో, స్నేహితులతో దేశ విదేశాలలో తిరగడము, ఈ విధంగా ధనం మీకు ఖర్చు అవ్వకుండా వాళ్ళే పెట్టుకోవడము, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కోల్డ్ స్టోరేజ్ వ్యాపారాలు, మొజైక్ ఫ్లోరింగ్ ఇలాంటి మార్బుల్స్ వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు, క్రేమ్స్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి కూడా బాగుంటుంది. ఇకపోతే వివాదాలకి దూరంగా మీరు ఉంటారు కాబట్టి మీరు అట్లా కాకుండా రెండు పడవల మీద కాలేయకుండా ఒక పడవ మీద కాలేసినట్టుగా కనుక మీరు మీ వృత్తిని మలుచుకున్నట్లయితే మీ యొక్క రిలేషన్స్ అనేటటువంటి భార్య బిడ్డలతో రిలేషన్స్ అనేటటువంటివి మంచిగా ఉంటాయి. అయితే ఈ Mithuna Rashi వారికి భార్యాభర్తల మధ్య గొడవలు ఇవన్నీ కూడా చిన్న చిన్న విషయాలలో అలా ఉండడం అనేటటువంటివి ఉన్నాయి. కాబట్టి వీటికి మనము పెద్దగా అవకాశం ఇవ్వకుండా మనము జాగ్రత్తగా మనం కనుక చేసుకున్నట్లయితే పెద్ద మనుషుల మాట వినడము, ఆ తర్వాత పోలీస్ ఆఫీసర్ల మాట వినడము, ఆనరబుల్ జడ్జెస్ మాట వినడము, చదువుకున్న వాళ్ళ మాట వినడము, ఈ విధంగా మీరు వెళ్ళినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు దొరుకుతాయి. చాలామంది మీకు పూజల పేరిట, లేకపోతే తాంత్రికుల పేరిట, లేకపోతే జ్యోతిషం పేరిట, రాజకీయాల పేరిట ఇలాగ రకరకాల వ్యక్తులు మీకు పరిచయం అవుతూ ఉంటారు. ఎందుకంటే శుక్రుడు, రాహువు, రవి మేషరాశిలో ఉన్నాడు. మరి ఇవి వీటిలన్నిటి కారణంగా మనకి ఇల్లీగల్ యాక్టివిటీస్ వాళ్ళు చెప్పేటటువంటి పనులు మీరు చేయకూడదు. ధర్మ మార్గాన మీరు కనుక వెళ్ళినట్లయితే శాశ్వతంగా మీకు ఫలితం అనేటటువంటిది దొరుకుతుంది. ఎవరికైతే అక్రమ సంబంధాలు ఉన్నాయో ఈ రాశి వారికి అన్ వాళ్ళంతా కూడా ఈ అక్రమ సంబంధాలను వదిలేసుకోవడం ద్వారా చాలా మంచి అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఈ యొక్క Mithuna Rashi వారు ముందుకు వెళుతూ ఉండాలి. మీ పిల్లల చదువు విషయంలో, మీ పిల్లల సీట్ల విషయంలో మీరు కాస్త టెన్షన్ పడ్డము అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి కోటాను కోట్ల మందికి జరిగేటటువంటి ఈ యొక్క మాస రాశి ఫలితాలని కొద్దిగా దేవుడికి ప్రసాదం పెట్టినట్టుగా, మరి దేవుడి ప్రసాదం కొంచెం కొంచెం పెట్టాలి కాబట్టి వీళ్ళందరికీ కూడా మీ అందరికీ రాశి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. అయితే ఏం చేయాలండి మేము, ఏమండి జ్యోతిషం మాది కాలం బాగుండడం లేదండి, చాలా సంవత్సరాల నుంచి బాగుండడం లేదండి అంటే జాతకం అలాగే ఉంటుంది. దీని అంతటికీ కూడా కారణము మనము పూర్వజన్మ కర్మలు, ఆ కర్మలను బట్టే మనకి ఫలితం వస్తుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే సహనంతో ధర్మ మార్గాన్న మీరు నిలుచుకొని ఉండాలి. ఈ విధంగా చేసినట్లయితే మీకు ముందుకు వెళతారు. కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చెప్పబడేటటువంటి ఈ జాతకంలో మీకు రాశి ఫలితాలు అనేటటువంటిది ఒక మార్గా మార్గానిర్దేశకంగా మీకు కనబడుతుంది. ఇక మీ వ్యక్తిగత జాతకాలలో మీకు ఈ విషయాలు ఇంకా డీప్గా తెలియాలంటే మీరంతా కూడా చక్కగా వ్యక్తిగత జాతకాలు చె చెప్పించుకోవాలా. అదేవిధంగా మీకు మనకి జాతకం అనేటటువంటిది సూచిస్తుంది కాబట్టి ఆ సూచించినటువంటి ఆ యొక్క జాతకాన్ని బట్టి మన యొక్క భవిష్యత్తు అనేటటువంటిది నిర్మించుకోవాలి. మనం చేసేటటువంటి రెమెడీస్ అవనివ్వండి, మనం చేసేటటువంటి పూజా విధానాలు అవనివ్వండి, ధార్మిక ప్రవర్తన అవనివ్వండి, ఆ తర్వాత బంధుమిత్రులతో అందరితో కూడా ఈ యొక్క నరఘోష లేకుండా ఉండడం కోసం మీకు ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకోవాలి మీరు. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క Mithuna Rashi వారికి జన్మ గురుడు శుభమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. కాబట్టి మీరు అందరూ ఏం చేసుకోవాలండి, ఈ యొక్క గురు జపం చేసుకోవాలి, గురు స్తోత్రాలు చదువుకోవాలి, గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం గురువారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవాలా. అదేవిధంగా మీ యొక్క జాతకంలో మనకి ఈ రాశి వారికి అందరికీ కూడా అన్నదాన కార్యక్రమాలు మీరు జరిపించుకుంటూ ఉండాలి. గాణగాపురం వెళ్ళి గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారి యొక్క దర్శనం చేసుకోవడము, ఆ తర్వాత చక్కగా మీరు శ్రీ గురు చరిత్ర చక్కగా మీరు శ్రీ గురు చరిత్ర పారాయణ చేయడం ద్వారా మీకు కష్టాలు అనేటటువంటివన్నీ కూడా ఈ నెలలో కాస్త కాస్త తగ్గుముఖం పట్టడానికి అవకాశాలున్నాయి. శుభమస్తు.